Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ లేత మామిడికాయలతోటి ముక్కల పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. మామిడికాయతో చేసే రెసిపీస్ ఎంత బాగుంటాయో చెప్పడానికి అసలు మాటలే సరిపోవు కదా. లేత మామిడికాయలతోటి చేసే ఈ ముక్కల పచ్చడి చేయడం చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ మామిడికాయ ముక్కల పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. వాటర్లో లేత మామిడికాయల్ని వేయండి. నేను ఈ పచ్చడి ఐదు మామిడికాయలతో చేస్తున్నానండి. ఐదు మామిడికాయలకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో వేయాలో క్లియర్గా చెప్తాను, ఫుల్ వీడియో చూసేయండి. టెంక ఫామ్ అవ్వని కాయల్ని లేత మామిడికాయలు అని అంటారు. మామిడికాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడిచేయండి. కొంచెం కూడా తడి లేకుండా తుడిచిన తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయండి. పైనుండే తొక్క తీయాల్సిన అవసరమే లేదండి, ఇలానే కట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన ఈ మామిడికాయ ముక్కల్ని ఒక కప్ తోటి మెజర్ చేసి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న కప్ తోటి ఈ మామిడికాయ ముక్కలు నాకు ఫైవ్ కప్స్ వచ్చాయి. ఈ కప్తోనే మనం ఈ పచ్చడిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కొలిచి వేయాలి. ఈ కప్ తోటి ఫైవ్ కప్స్ మామిడికాయ ముక్కలు వచ్చినాయి కాబట్టి ఈ కప్ తోటి రెండు కప్పుల కారం వేయండి. హాఫ్ కప్ సాల్ట్ని వేసి దీంట్లో వన్ ఫోర్త్ కప్ ఆవు పిండి, వన్ స్పూన్ మెంతిపిండి, వన్ స్పూన్ మెంతులు వేయండి. హాఫ్ కప్ వెల్లుల్లిని పొట్టు వలిచి తీసుకోండి. దీంట్లో సగం మాత్రమే వేసి మిగతా సగం దంచి తీసుకోండి. ఇలా వెల్లుల్లిపాయల్ని దంచి వేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేయండి. పచ్చడికి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె లేదా పప్పు నూనె మాత్రమే వేయాలని గుర్తుపెట్టుకోండి. ఈ రెండిట్లో ఏ ఆయిల్ వేసినా పర్వాలేదండి, పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. నేను ఇక్కడ వేరుశనగ నూనె వేశాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక రోజు అలా వదిలేసేయండి. వన్ డే తర్వాత తిని చూడండి, మామిడికాయ ముక్కకి ఉప్పు కారం మనం వేసిన ఇంగ్రీడియంట్ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, లేత మామిడికాయ ముక్కల పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది. వన్ డే తరువాత వేడివేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.